హుస్నాబాద్ పట్టణంలోని బస్ డిపో వెనకాల బూత్ పన్నెండులో బీజేపీ సీనియర్ నాయకులు వెల్దండి సంతోష్ గారి ఇంటి వద్ద భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా దేశ ప్రజలకిచ్చే సందేశాన్ని టీవీలో వీక్షించి వినడం జరిగిందని బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు గారు అన్నారు. బత్తుల శంకర్ బాబు గారు మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలోని నలుమూలల నుంచి ప్రతిభావంతులైన విద్యార్థులను, వ్యాపారస్తులను, క్రీడాకారులను, ఔచికులను, వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారిని మన్ బాత్ కార్యక్రమం ద్వారా గొప్ప సందేశాలను ఇస్తూ భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రోత్సహిస్తున్నారని తెలిపారు. జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో గతంలో భయానకంగా ఉండే పరిస్థితి నెలకొనేదని, కానీ మన నయా భారత్లో అందరూ ఆహ్లాదకరమైన వాతావరణంలో క్రికెట్ ఆడుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ఆపరేషన్ ఫాలో ద్వారా హైదరాబాద్ సంస్థానం నిజాం చెర నుంచి విముక్తి పొందిన సందర్భాలు నరేంద్ర మోదీ గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావించారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు వెలుపుల నాగార్జున్, బొడిగె వెంకటేష్, ప్రధాన కార్యదర్శులు గాదాసు రాంప్రసాద్, పోలోజు రాజేందర్, బీజేపీ సీనియర్ నాయకులు వరియోగుల అనంతస్వామి, నారోజు నరేష్ నాయకులు పాల్గొన్నారు.
తన చేతుల్లోకి తీసుకున్నారు. ప్రభుత్వం ఆపరేషన్ పోలోను మొదలు పెట్టేలా ఏర్పాట్లు చేశారు. రికార్డు సమయంలోనే మన సైన్యం ద్వారా హైదరాబాద్కు నిజాం గుప్పెట నుంచి స్వాతంత్రాన్ని ఇప్పించి దానిని భారతదేశంలో భాగస్వామ్యమయ్యేలా చేశారు.
దేవతాభ్యో నమః. ధ్యానావాహయామి, స్నానం పరికల్పయామి, పరికల్పయామి.
యావత్ దేశం ఈ విజయాన్ని పండుగలా జరుపుకుంది. నా ప్రియమైన దేశ ప్రజలారా, మీరు ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా భారతీయ సంస్కృతి ప్రభావం తప్పకుండా కనిపిస్తుంది.
శుద్ధోదక సమర్పయామి, స్నానం పరికల్పయామి.
ఈ ప్రభావం కేవలం ప్రపంచంలోని పెద్ద నగరాల వరకే పరిమితం కాదు.
ఆనందపుష్పం ఓం అక్షతం సమర్పయామి, పుష్పై సమర్పయామి.
దీనిని చిన్న చిన్న నగరాలలో కూడా చూడవచ్చు.
ఓం యోగి దేవతాభ్యో నమః, యోగి దేవతాభ్యో నమః, దేవతాభ్యో నమః, మాంగళ్యే దేవి నమః, మహాకాళీ నమః, భద్రకాళీ నమః, ఆదిపరాశక్తి నమః, తిరోధాయ నమః, బ్రహ్మాండనాయక జగదీశ్వరి జగదాంబా శ్రీ పరమేశ్వరి శ్రీ శక్తిరూపే నమో మహాదేవి మహాకాళి మహాసరస్వతి నమో నమః.
ఇటలీలోని ఒక చిన్న నగరమైన కెంప్ రోతోందోలో ఇటువంటిదే కనిపిస్తుంది. ఇక్కడ వాల్మీకి మహర్షి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమంలో అక్కడి మేయర్ గారు, ఆ ప్రాంతపు ముఖ్యమైన ప్రముఖ వ్యక్తులు కూడా హాజరయ్యారు.
నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి.
క్యాంప్ రొతందులో నివసిస్తున్న భారతీయ సంతతి వారు వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్టాపన చూసి ఎంతో ఆనందించారు.
హరేంద్ర దేవతాభ్యో నమః. ఓం సూర్యాయ నమః.
వాల్మీకి మహర్షి సందేశాలు మనందరికీ ఎంతో ప్రేరణను అందిస్తాయి.
సూర్యాయ నమః, కంఠాయ నమః, ఓంకారాయ నమః, శివాయ నమః, ప్రోక్షణే నమః, శుచాయ నమః, శ్రీశ్వరాయ నమః, సదాశివాయ నమః, వీరభద్రాయ నమః, ఓం నమః, నమః.
మిత్రులారా, ఈ నెల మొదట్లో కెనడాలోని మిసిసాగాలో ప్రభు శ్రీరాముడి యాభై ఒక్క అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
ఓం వాయవ్యాయ నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః, బ్రహ్మణాయ నమః, త్రిపురాంతకాయ నమః, త్రికాగ్నికాలాయ నమః, కాలాయ నమః.
ఈ కార్యక్రమంపై ప్రజలు ఎంతో ఉత్సాహాన్ని, సంతోషాన్ని చూపించారు. సామాజిక